Hello all, welcome to BroZoneDiaries. చలికాలం వచ్చేసింది. సో ఈ చల్లటి వాతావరణానికి ఏదైనా వేడివేడిగా కొత్తగా స్పైసీగా తినాలనిపిస్తుంటుంది కదా, అలాంటి వారి కోసమే ఈ వంకాయ వేపుడు అన్నమాట. సో ముందుగా వంకాయని తీసుకొని ఇలా రౌండ్గా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక ట్వంటీ దాకా వెల్లుల్లిపాయలు తీసుకొని రెండు ఎండుమిర్చిని అండ్ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న దాన్ని వంకాయలకి రాసుకోవాలి. అండ్ ఇందులో కొంచెం తక్కువ పడిందని చెప్పి నేను ఇంకొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ కలుపుకొని మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ వంకాయలకి ఏంటంటే నైఫ్తో కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి వంకాయల పైన, సో that ఇది మంచిగా ఇనుకుతుంది అన్నట్టు పీసెస్కి బాగా పడుతుంది ఉప్పు కారం అలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల. అండ్ నెక్స్ట్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి లైట్గా ఇలా వేయించుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ వింటర్లో మాత్రం ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు. సీరియస్లీ గాయస్, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching.